మొదటిగా మనం సాక్షి సినిమా పేజీలో ఏముందో చూద్దాం. మజిలీ దర్శకుడితో మళ్ళీ నాగచైతన్య కెరీర్లో ఇరవై ఐదవ చిత్రానికి సంబంధించి పనులు ఊపందుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం విరూపాక్ష ఫేమ్ కార్తీక్ వర్మ దండు దర్శకత్వంలో వృషకర్మ పరిచయంలో ఉన్న టైటిల్ అనే మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. నాగచైతన్య కెరీర్లో ఇది ఇరవై నాలుగవ చిత్రం కాగా తన కెరీర్లోని ఇరవై ఐదవ సినిమాకి సంబంధించి మంచి కథ కోసం చూస్తున్నారట నాగచైతన్య. ఒక దశలో కిషోర్ అనే ఓ కొత్త దర్శకుడి కథకు ఈ హీరో ఓకే చెప్పారని, ఆ కథతో తెరకే తెరకెక్కేదే నాగార్జున కెరీర్లో ఇరవై ఐదవ మైలురాయి చిత్రం అవుతుందనే ప్రచారం సాగింది. కానీ తనకు మజిలీ వంటి హిట్ ఫిలిం ఇచ్చిన శివ నిర్వాణతో ఇరవై ఐదవ సినిమా చేయాలనే ఆలోచనలో ఉన్నారట నాగచైతన్య. ఈ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని, పూరి పూర్తి కథ సిద్ధమైన తర్వాత శివ నిర్వాణతో సినిమా చేసే విషయమై నాగచైతన్య ఓ నిర్మాణ నిర్ణయానికి నిర్ణయం తీసుకుంటారని ఫిలిం నగర్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. మరి శివ నిర్వాణతో నాగచైతన్య కాంబినేషన్ రిపీట్ అవుతుందా? నాగచైతన్య ఇరవై ఐదవ సినిమా ఏ దర్శకుడితో ఉంటుంది అనే వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు కొన్ని రోజులు ఎదురు చూడాల్సిందే. ఇది నాగచైతన్య సంబంధించినటువంటి అప్డేటు. నాగచైతన్య తన కెరీర్లో ఇప్పటి వరకు ఇరవై నాలుగు సినిమాలు చేశారు. అంటే ఇరవై నాలుగవ సినిమా ఇప్పుడు ఏదైతుందో అది ఆల్రెడీ విరూపాక్ష దర్శకుడి దర్శకత్వంలో నాగచైతన్య అలానే మీనాక్షి చౌదరి జంటగా తెరకెక్కుతుంది. సో ఇది కూడా దీని మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. అయితే ప్రతి హీరో కానీ దర్శకుడు కానీ వాళ్ళ యొక్క ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు, వంద సినిమాలకు సంబంధించి కొద్దిగా స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. ఇదే క్రమంలో నాగచైతన్య యొక్క ఇరవై ఐదవ సినిమా ఏదో ఇది కొద్దిగా ప్రెస్టీజియస్గా తీసుకొని మంచి సినిమా చేయాలి అంటే ఎక్కువ కేర్ తీసుకుంటున్నట్టుగా ఉంది. సో అది కామన్గా జరిగేదే. అయితే ఇది ఒక కొత్త కొత్త దర్శకుడితో తీసి తీస్తున్నాడు అనేటువంటి ఒక టాక్ వచ్చినప్పుడు కూడా మజిలీ సినిమా మనం చూసాం. సమంత నాగచైతన్య ఒక కెమిస్ట్రీ అద్భుతంగా వర్కౌట్ అయింది. ఆ లవ్, ఆ సెన్సిబుల్ లవ్ని చిత్రీకరించడంలో దర్శకుడు మాత్రం వందకి వంద శాతం సక్సెస్ అయ్యాడు. సో నిన్ను కోరి సినిమా చేసినటువంటి శివ నిర్వాణ, దాని తర్వాత మజిలీ దర్శకత్వం కూడా వహించారు. మజిలీ అనేది చాలా ఎక్స్ట్రాడనరీ హిట్ అయింది. సో దాని తర్వాత ఖుషి సినిమా చేసినప్పుడు కూడా ఓకే, లవ్ సెంటిమెంట్ బాగున్నప్పుడు కూడా టోటల్ కాన్సెప్టు ఆ మతపరమైనటువంటి ఏదైతే అంశాన్ని అంత సరిగా డీల్ చేయలేదు అనేటువంటి ఒక అపవాదం అయితే ఆయన మూటగట్టుకున్నారు. ఇదే క్రమంలో ఏది ఏమైనా ఒక సెన్సిబుల్ డైరెక్టర్ అయినటువంటి శివ నిర్వాణ దర్శకత్వంలో చేయాలని చేతు భావిస్తున్నట్టుగా, సో అందుకే కొత్త దర్శకుడితో అనుకున్న సినిమాని కొంత పోస్ట్ పోన్ చేసి ఈ శివ నిర్మాణ కథ రెడీ చేసే పనిలో ఉన్నాడు. ఆ కథ రెడీ అయిన తర్వాత అప్పుడే ఇరవై ఐదవ సినిమాని అనౌన్స్ చేద్దాం అనే ఆలోచనలో నాగచైతన్య ఉన్నట్టుగా ఈ యొక్క వార్త. ఏదేమైనా కూడా ఇది ఊహాగానాలు మాత్రమే, ఫిలిం నగర్ వార్ చక్కర్లు కొట్టేటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నాగచైతన్య అనౌన్స్ చేసే తప్పించి ఇరవై ఐదవ సినిమా గురించి క్లారిటీ అయితే రాదు. అప్పటిదాకా ఇటువంటి ఊహాగానాలు, ఏమంటారు దాన్ని, రకరకాల రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో చూద్దాం అసలు నిజం ఏంటనేది త్వరలోనే మనకు తెలుస్తుంది.
ఇక మైసూర్లో ముత్తువేల్ rajinikanth, మైసూర్లో ల్యాండ్ అయ్యారు ముత్తువేల్ పాండియన్. హీరో rajinikanth దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ కాంబినేషన్లో రూపొందుతున్న తాజా చిత్రం డైలర్ జైలర్ టూ. వీరి కాంబినేషన్లో రెండు వేల ఇరవై మూడులో వచ్చిన హిట్ ఫిలిం జైలర్కు సీక్వెల్గా జైలర్ టూ చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో మాజీ జైలర్ ముత్తువేల్ పాండియన్ పాత్రలో నటిస్తున్నారు rajinikanth. కాగా ఈ సినిమా తాజా షెడ్యూల్ చిత్రీకరణ మైసూర్లో జరుగుతోంది. rajinikanth పాల్గొనగా కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. మరో వారం రోజుల పాటు మైసూర్లోనే ఈ సినిమా చిత్రీకరణ జరుగుతుందట. అలాగే జైలర్ తొలి భాగంలో నటించిన శివ రాజ్ కుమార్ జైలర్ టూలో కూడా భాగమయ్యారని, ఈ మైసూర్ షెడ్యూల్లోనే rajinikanth శివరాజ్ కుమార్ల కాంబినేషన్ సన్నివేశాలను కూడా చిత్రీకరించడానికి ప్లాన్ చేశారని సమాచారం. రమ్యకృష్ణ, మిర్నా మీనన్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మరి ఇక్కడ జాన్వీ కపూర్ది ఎందుకు ఇచ్చారు అనేది మరి తెలియదు. హ్యాపీగా జాలీగా ఏంటట సినిమా షూటింగ్. సో ఇది ముందు దీని జైలర్ గురించి మనం మాట్లాడుకుందాం, లేకుంటే rajinikanth ఫ్యాన్స్ హట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. rajinikanth డెబ్బై సంవత్సరాలు దాటిన వయసులో కూడా rajinikanth ఇట్లాంటి యాక్షన్ సినిమాలు చేయడం అని మనం ఆల్రెడీ చూసాం. కొన్ని వర్కింగ్ వీడియోస్ చూసాం, షూటింగ్ సంబంధించినటువంటి వర్కింగ్ వీడియోస్ చూసాం. దాంట్లో కూడా యాక్షన్ సీన్స్లో ఏ విధంగా రోపులతోటి పైకి లేచి తన్నటాలు లాంటివి చేయటం అనేది నిజంగా ఇది చాలా వింతగా కూడా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా అంత ఏజ్లో అంత రిస్క్ తీసుకొని ఆ సినిమాలు చేస్తున్నారు rajinikanth అనేది కొద్దిగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే జైలర్ ఆల్రెడీ మంచి హిట్ అయినటువంటి జైలర్ సినిమా సంబంధించి ఇప్పుడు జైలర్ టూ అనేటువంటి సినిమాని సీక్వెల్గా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీన్ని మైసూర్లో షెడ్యూల్ స్టార్ట్ అయిందని చెప్పేసి ఈ యొక్క వార్త. ఏది ఏమైనా కూడా జ rajinikanth కెరియర్లో మరి ఆయన ఆల్రెడీ గతంలో అనారోగ్యానికి గురి కావడం కూడా జరిగింది. పాలిటిక్స్లో వద్దాం అనుకునే పాలిటిక్స్ నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్ళటం, ఆరోగ్య కారణాల వల్లనే నేను వెళ్తే బ్యాక్ వచ్చా అని చెప్పేసి అనడం, సినిమాలు చేయడేమో అని చెప్పేసి కొంతకాలం అనుకున్నాం, కొంతకాలం రెస్ట్ తర్వాత మళ్ళీ సినిమాలు చేయటం, ఆ సినిమాలు కూడా మంచి హిట్ సాధించడం, ఆ స్టార్డమ్ని ఇంకా కొనసాగడం అనేది ఎంతైనా కూడా మనం దాన్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. ఏదైనా ఆల్ the best rajini గారు, మీకు ఒక మంచి ఆరోగ్యంతో మరిన్ని సినిమాలు చేసి మీ అభిమానుల్ని అలానే సొసైటీకి మీరు అనుకున్నటువంటి సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.